ఆ, ఇంకా మేము స్టార్ట్ అవ్వగానే చెప్తాను సార్. అప్పుడు సార్ మీరు తీసుకొద్దురు కానీ స్టార్ట్ అయ్యాక చెప్తాను మీకు. అప్పుడే తీసుకురాకండి సార్ని. ఆ, రామవరంలో ఉన్నాం.
అటు side sir, right side.
ఎవడు సంగన
చేస్తాను.
ఇటు side sir, right side వస్తుంది.
బాబు బీజేపీ వారు కొంచెం వెనక్కుండండి, గంగిరెడ్డి గారు వెనక్కుండండి కొంచెం.
ఏమండి ఫోన్ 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 మేడం గారు. ఓకే.
ఈరోజు చిరకాలంగా మనం ఇబ్బంది పడుతూ ఉన్న రామవరం రాయవరం రోడ్డు శంకుస్థాపన చేసుకుని పని మొదలు పెట్టుకోబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమృత హస్తాల మీదుగా ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించిన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారికి, వేదిక పైన ఉన్న గ్రామ సర్పంచులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, అధికారులకు, వేదిక ముందున్న కూటమి నాయకులు, గ్రామ ప్రజానీకం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ రామవరం రాయవరం రోడ్డు అనేది ఎంత ముఖ్యమైన రోడ్డో మన నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు. మన నియోజకవర్గానికే కాదు, ఇటు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మండపేట వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా చాలా దగ్గర మార్గం. అటువంటి మార్గాన్ని మరి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా నిర్వీర్యం కావడం జరిగింది. అది మన దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఇది దాదాపుగా మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా ఈ రోడ్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఒక కాలిబాటగా ఉన్న బాటని పుంతగా తయారు చేసి ఒక గ్రావెల్ ఫామ్ చేసి ఆ రోజు రోడ్డుగా తయారు చేయడం జరిగిందంటే దాదాపు యాభై సంవత్సరాల క్రితం. ఆ తర్వాత మనకి ఎన్ఆర్జీఎస్ నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి మేడం గారు టెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పది కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా కాకినాడ జిల్లా పెదపూడి మండలం మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు, మొత్తం టోటల్గా కలిసి పద్నాలుగు కోట్లు ఎన్ఆర్జీఎస్ సిమెంట్ రోడ్లకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇవ్వడం జరుగుతుంది, డ్రైన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మిషన్ వాత్సల్య కింద లబ్ధిదారులు పన్నెండు మంది ఉన్నారు. వారికి కలెక్టర్ గారి చేతుల మీదుగా ఏదైతే లబ్ధి ఉందో లబ్ధి అందివ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
నమస్కారం. ఈరోజు రామవరం రాయవరం రోడ్డు అనేది సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతవాసులకి చాలా దగ్గర మార్గంగా ఉండి ఇటు కాకినాడ రూరల్ నియోజకవర్గం, అనపర్తి, మండపేట మూడు నియోజకవర్గాలకు సంబంధించి చాలా అత్యంత దగ్గరదారిగా ఉండి ప్రజలకు సేవలు అందిస్తూ ఉంది. దివంగత నాయకులు మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా మొదలుపెట్టిన ఈ రోడ్డుని ఇప్పుడు మరి మూలారెడ్డి గారు కానీ నేను కానీ శాసనసభ్యులుగా ఉన్న కాలంలోనే దాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ కానీ అధికారంలో ఉండగా ఈ రోడ్డును పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా అసలు కనీసం ఒక పాదచారులు కూడా నడవలేని పరిస్థితికి రోడ్డుని తీసుకురావడం జరిగింది. అటువంటి పరిస్థితులు ఇవాళ కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటగా నియోజకవర్గంలో ఈ రోడ్డుకే కోటి యాభై లక్షలు మంజూరు చేయించుకోవడం జరిగింది రూరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద. దాన్ని ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ పూర్తయింది. పని కూడా మంగళవారం నుంచి మొదలుపెట్టి ఒక నెల నెల పదిహేను రోజుల్లో పని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవాళ మౌలిక వసతులు సదుపాయాలు కల్పన చెయ్యాలి, రోడ్లు ఇతర కార్యక్రమాలు చేసి ప్రజలకి సుపరిపాలన అందించాలనే దిశగా ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అనపర్తి నియోజకవర్గంలో దుర్భరంగా మారిన రోడ్ల వ్యవస్థని, సాగునీటి వ్యవస్థని, మురుగునీటి వ్యవస్థని బాగుపరచాలి, తద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.